ఒకసారి రైట్.
సంఘం బిడ్డలకి అందరికీ
హల్లెలూయా.
దేవుడికి వందనాలు, అమ్మగారికి వందనాలు, అయ్యగారికి వందనాలు, వచ్చిన సంఘం బిడ్డలకి అందరికి వందనాలు. ఇక్కడంటే నాకు నిమ్మకాయ అంత కాయలాడి తీసేసింది. హాస్పిటల్కి వెళ్తే ఆపరేషన్ చేస్తానన్నారు. వెళ్ళాక అక్కడికి వెళ్ళాక నరం కట్ అయిపోతుంది, మా ఇష్టం కాదు అన్నారు. అలా కాదంటే మా కోళ్ళతో చెప్పి అప్పుడు డాడీ గారితో మాట్లాడింది.
మీ కోళ్ళ గారు అంటే పేరు చెప్పండి.
డాడీ గారు
ఆవిడ ఎక్కడి నుంచి?
హైదరాబాద్ నుంచి.
రైట్.
హైదరాబాద్ నుంచి మాట్లాడి అయ్యగారితో మాట్లాడి చెప్పింది. చెప్పాక అప్పుడు ఏం కాదమ్మా, ఆ కాయకి ఏమవుతుంది, మందుల ద్వారా కరిగిపోద్ది అన్నారు. ఈ చిన్న సాక్షి దేవుడి సాక్షి.
ప్రార్థన చేశారు.
ఇప్పుడు ఏమైనా ఉందా నీకు? అది
ఏమి లేదు, కాయ శుభ్రం కరిగిపోయింది మందుల ద్వారా.
శుభ్రం కరిగిపోయింది.
అదే అదే అది నువ్వు వేరేమనుకున్నానంటే ఏ క్యాన్సర్ గడ్డో
నువ్వు చెప్పాను
అని అనుకున్నానండి.
లేకపోతే
దేవుడు
ఆపరేషన్ పడదు
అసలు లేకుండా పడదు అన్నారు అయ్యగారు. ఆ రెక్క ప్రకారంగా ఆపరేషన్ పడకుండానే మందుల ద్వారా కరిగిపోయింది.
అని చెప్పాము. ఆపరేషన్ పడకుండానే హల్లెలూయా చెప్పండి.
దేవుడు కూడా హల్లెలూయా.
ఈ సమయంలో ఈ వీడియో ద్వారా నేను చెప్తున్నాను ఏంటంటే, సరి అయిన సమయంలో సరి అయిన ప్రవక్త, సరి అయిన డాక్టర్ని చూపించి ప్రార్థించి, ఒకటేమో అభిషేకము, రెండేమో సరైన వైద్యం. ఈ దినాల్లో చాలామంది సేవకులు, చాలామంది అబద్ధ ప్రవక్తలు ఏం చెప్పేస్తున్నారు, అమ్మ ఏమవదు, ఏం మందులు వాడక్కర్లేదు, నువ్వు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు అని చెప్పి ఎంతోమందిని పొట్టన పెట్టుకుంటున్నారు.
అలాగే నాకు నువ్వు బాగోదు కూడా, కాలు పీకేస్తాం, చేతులు పీకేస్తాం, మెడలేగేస్తాం, తలపోటు ఎలా వచ్చేది అమ్మ, అవి కూడా తగ్గిపోతాయమ్మ, నువ్వేం బాధపడకమ్మా అన్నారు. అయ్యగారు గలాస్తోటి నీళ్ళు పెట్టుకోండి అంటే మా పెద్ద వాళ్ళు తెచ్చి గలాస్తోటి నీళ్ళు తెచ్చి అయ్యగారు ప్రార్థన చేశారు. ఆ నీళ్ళు తాగమన్నారు. కొంత పర్లేదు అనిపించింది. తగ్గితే అమ్మ నీకేం పర్లేదు అన్నారు అయ్యగారు.
అన్నీ తగ్గింది కూడా.
అలా
కోత పర్లేదు అన్నదే
అప్పుడు అన్నారండి. ఇప్పుడు కొంత తగ్గింది కదండి, మరి ముందు కూడా తగ్గుతుంది అన్నారు కదండి, మరి అలా తగ్గిపోద్దని నమ్మకం నాకు అంతే.
తగ్గిందా లేదా? తగ్గింది.
ఇప్పుడు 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 ప్రజెంట్ ఇప్పుడు ఎలా ఉంది?
ఎలాగుంది ఇప్పుడు? ఎలాగుంది?
ఇప్పుడు పర్లేదండి, బాగానే ఉన్నానండి.
తగ్గింది. బాగుందా లేదా?
అంటే కొంత ఎలాగ ఉంటాం కదా, ఇంకా తగ్గితే నమ్మకం ఉంటుంది కదండి.
బాగుందా లేదా?
మొత్తానికి నీకు వచ్చింది తెలుసా, మొత్తానికి అంతా సంపూర్ణంగా స్వస్థపడ్డా కనుకనే నీ ముఖంలో చిరునవ్వు ఉంది.
కాళ్ళు చేతులు ఇంకా అలా ఉందండి.
ఆమేన్ తల్లి.
ఆమె ఒక విషయం చెప్పనా, యేసయ్య మనల్ని ఏమన్నారంటే, ఈ భూమి మీద ఆహారం ఎందుకు పెట్టాడు?
ఆమేన్.
సమయానికి తిని సమయానికి పడుకోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ బుర్రకాయలో మెదడు ఎందుకు పెట్టాడు? ఈ మెదడు నిండా ఆలోచనలు నింపేసుకోకూడదు. నువ్వేమో ఎక్కడ మురారిలో ఉంటుంది, నీ ఆత్మంతా హైదరాబాద్ చుట్టూ తిరుగుతూ ఉంటుంది.
ఆ మాట కరెక్టేనండి.
హల్లెలూయా.
ఆ మాట కరెక్టేనండి.
హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక. చూడండి, ఈ సాక్ష్యాన్ని బట్టి నాకు కాదు మహిమ, యేసయ్య మాత్రమే మహిమ పొందును గాక. ఆమేన్. మురారి నుంచి ఈ బిడ్డ రాజమండ్రి అవతల మురారి నుంచి వచ్చారు. మరి గొప్ప స్వస్థత పొందుకున్నారు. అందరిని బట్టి దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. పైన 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 రైట్. అదే.